నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలే రెండవసారి ప్రభుత్వ ఏర్పాటుకు పూలబాట వేస్తాయి. ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి. అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలం గురువారం రోజు మండల పరిధిలోని నాలుగవ ఏడాది వాలంటీర్ల సేవలకు సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర పురస్కారాల ప్రదానోత్సవంలో జడ్పీ మాజీ వైస్ చైర్మన్ దేవనాథ్ రెడ్డితో కలిసి రాయచోటి శాసనసభ్యులు గడికోట శ్రీకాంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ఉత్తమ వాలంటీర్లకు మూడు కేటగిరీలలో ప్రభుత్వం వరుసగా నాలుగవ ఏడాది అవార్డులతో సత్కరిస్తూ ఉందని, 57 నెలల జగనన్న పాలనలో కని విని ఎరుగని విధంగా విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చారని, జగనన్న ప్రతి అక్క చెల్లమ్మ హృదయాన్ని సంతోషపరచాలని, ప్రతి రైతన్న మనసులో నిలిచారని, ప్రతి అవ్వ తాత చిక్కటి చిరునవ్వుల్లో నిలిచారని, చదువుకుంటున్న ప్రతి పిల్లల మనసులో నిలిచారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి, వైసీపీ నాయకులు బాబురెడ్డి, నిరంజన్ రెడ్డి, బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ రమణ, ఎంపీటీసీలు ఎజాస్ అలీఖాన్, శ్యామ్ చంద్ర, శ్రీరాములు, రమణ, సర్పంచ్లు నజీర్ బాషా, లక్ష్మీరెడ్డి, లోకేశ్వర్ రెడ్డి, ముసల్ రెడ్డి, మంజుల తదితరులు, సంబంధిత అధికారులు, వాలంటీర్లు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
మన చిన్నమండెం మండలం ఎంపీడీఓ సార్ గారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, నాయకులకు, మన సర్పంచులు గారికి, ఎంపీటీసీలు గారికి, మన మండలం పంచాయతీ సెక్రటరీ గారికి, మండల సెక్రటరీ సచివాలయం స్టాఫ్కి, నా తోటి వాలంటీర్లకి, ఇక్కడికి విచ్చేసిన మా అందరి ప్రజలకు అందరికీ నా నమస్కారం. నా పేరు నాగేంద్ర కుమారి. నేను దేగుడుపల్లి పంచాయతీ సంబంధించిన బాపూజీ నగర్ కాలనీ పరిధిలోని నాగేంద్ర వాలంటీర్ను. నాకు వజ్ర రావడం సంతోషంగా ఉంది. అలానే మన జగన్మోహన్ రెడ్డి సార్ చేసిన వాలంటరీ వ్యవస్థలో నేను ఒకదాన్ని కావడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. నేను నా పరిధిలోని 50 ఇళ్ళకి గ్రామ వాలంటీర్గా చేయడం, అక్కడ నేను వాళ్ళకు సంక్షేమ పథకాల గురించి చెప్పడం, వాళ్ళకి ఎలాంటి సమస్యలున్నా నేను గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడ వాళ్ళ సమస్యలు తీర్చడం. నేను వాలంటీర్గా పనిచేస్తున్న నుంచి నేను 10 పెన్షన్స్ ఇప్పించాను, అలానే 10 రైస్ కార్డులు ఇప్పించాను, అలానే అక్క చెల్లెమ్మలకు కూడా చేయూత ఇప్పించాను 10 మందికి. ఈ సంవత్సరమే 3 చేయూత అప్లై చేశాను, వాళ్ళకు ఛాన్స్ అయ్యాయి. అలానే అమ్మఒడి కానీ, ఆసరా కానీ, విద్యా దీవెన కానీ రైతు భరోసా కానీ, రైతు భరోసా కూడా నేను వాళ్ళకి రైతులకు చెప్పి ఈ క్రాపింగ్ వాళ్ళకు పంట నష్టం.
First of all, I would like to say congratulations to all volunteers who got Vajra along with me and who got Seva Ratna and Seva Mitra. I am feeling very happy to have this award. I want to tell one thing about entire volunteer system. We are not just volunteers, we are the backbones of Andhra Pradesh. ఈ అవకాశం చాలా ఆనందంగా ఉంది. వజ్ర వచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను వచ్చి 1.5 సంవత్సరమే అయింది వాలంటీర్లోకి వచ్చి. చాలా మంది అన్నారు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి రాకుండా వజ్ర కొత్త వాళ్ళకి వచ్చాయని. ఏ ఫీల్డ్లో అయినా సరే అవార్డులు టాలెంట్కి వస్తాయి, ఎక్స్పీరియన్స్ కాదు. అదొక విషయం గుర్తుపెట్టుకోండి. అలాగే మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చాలా డెవలప్మెంట్ చేశారు. వాళ్ళు చేసిన ప్రతి ఒక్క స్కీము మనకి ఇక్కడ ఎక్స్పెషల్గా చెప్పనవసరం లేదు. వాళ్ళ వాలంటీర్లకు అందరికీ తెలుసు. ప్రతి ఒక్క మీటింగ్లో అందరూ చెప్పాల్సిందే ఇది. అండ్ మన శ్రీకాంత్ రెడ్డి గారి గురించి వస్తే, రాయచోటిలో, ఒక్క రాయచోటిలోనే మనం ఎంతో అభివృద్ధి చెందింది మనం చూడొచ్చు, కళ్ళకు కనపడేట్టు చూడొచ్చు. అలాగే మన హాస్పిటల్ కానీ, మున్సిపాలిటీ ఆఫీస్ కానీ, అలాగే క్రికెట్ స్టేడియం కానీ, కడప రూట్లో శిల్పారామం కానీ, ఇట్లా గాలివీడు రూట్లో నగరవనం ఏర్పాటు చేస్తున్నారు. ఇవన్నీ మన రాయచోటి ఇంతవరకు ఎప్పటికీ ఎవరు ఎప్పుడూ చూడలేదు అసలు. మనము రాయచోటిని చాలా అభివృద్ధి చేస్తారు. ఇంతకుముందు చెప్పారు పెద్దలు, మనం ఈసారి దగ్గర నుండి శ్రీకాంత్ నన్ను గెలిపించాలని. అంత అంత శ్రీకాంత్ రెడ్డి నన్ను గెలిపించుకోవడానికి అంత కష్టం కూడా మనకు అవసరం లేదు. అపోనెంట్ పార్టీ సీఎం అయినప్పుడు కూడా రాయచోటిలో ఆయన ఢీకొట్టేవాడు ఎవరూ లేడు. ఈసారి మనం శ్రీకాంత్ రెడ్డి అన్న ఆటోమేటిక్గా ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఖచ్చితంగా ఆయన వస్తాడు. పైన జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకునే బాధ్యత మాత్రం మనకు ఉంది. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సంబంధించి పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మీకు గుర్తుంటుంది, కరోనా సమయంలో కూడా మీరు ఎంతో సేవ చేశారు. అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పురస్కారాలు అనేటువంటిది ప్రారంభించడం జరిగింది. మన వీలైనప్పుడంతా కూడా, సమయం ఉన్నప్పుడంతా కూడా ప్రతి ఒక్క వాలంటీర్ని గౌరవ దేవనారెడ్డి గారు అప్పుడు మనం వెళ్ళి మనం ప్రతి ఒక్క వాలంటీర్ని సచివాలయంకి వెళ్దాము, వాళ్ళ సచివాలయంకి వెళ్ళి ప్రతి ఒక్కరిని ఇండివిజువల్ సన్మానం చేస్తామని కూడా ఒకసారి రావడం జరిగింది. తర్వాత సమయాభావం వల్ల ఇక్కడ మండలం అంతా ఒక చోట ఇక్కడికి రమ్మనడం జరిగింది అనమాట. ఎందుకంటే సమయం తక్కువ ఉంది, 6 రోజులలోనే 6 మండలాలు మున్సిపాలిటీలు అయిపోయమని చెప్పారు. అందుకనే ఇక్కడికి రావడం కూర్చోమ్మా, కూర్చోండి, కూర్చోండి, కనపడదు కదా. అందుకని మీతో మాట్లాడడానికి ఇక్కడికి వచ్చామమ్మా. 4.5 సంవత్సరం మీరు చేసినటువంటి సేవలు కానీ, మీరు పేద ప్రజలకు అందించినటువంటి సహాయంలో కానీ ఎప్పుడు మరవలేను.
2,55,00,000 రూపాయలు, 2,55,000 కోట్ల రూపాయలు, సారీ, 2,55,000 కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా మీ ద్వారా పేద ప్రజలకు చేరింది. ఇది నిజంగా దేశంలో కాదు కదా, ప్రపంచంలో ఎక్కడ కూడా ఇంత జరగలేదు. డైరెక్ట్ గా పేద ప్రజలకు చేరడం అనేటువంటిది. ఏ స్కీము తీసుకున్నా మనం మండలంలోనే అనేకమైన మీటింగులు జరుపుకున్నాం, గ్రామాలలో జరుపుకున్నాం. అనేకమైనటువంటి వాలంటీర్ల పురస్కారాల సభలు కానీ, అమ్మఒడి సభలు కానీ, రైతు భరోసా సభలు కానీ, చేయూత సభలు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంవత్సరానికి ఒక క్యాలెండర్ లాగా వచ్చేటువంటి స్కీమ్స్ అన్నింటినీ కూడా ఒక పండగ వాతావరణం జరుపుకుంటున్నాం. ఇది గతంలో ఎప్పుడు జరగలేదు. పేదవాళ్ళకి ఇళ్ళ పట్టాలు ఇచ్చే దగ్గర నుంచి చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి కార్యక్రమాలు, ఇంకా చాలా కార్యక్రమాలు కూడా మనము ఎందుకు లేవా దగ్గర దగ్గర అవుతున్నాయని చెప్పి మీరు.